పట్టీలను మనం అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలానైతే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూస్ ఉంటుంది. దానికోసమని ఒక బౌల్ తీసేసుకోండి. మనం చాయ్ పెట్టుకున్నాక చాయ్ పిప్పి ఉంటుంది కదండి, ఆ టీ పౌడర్ మొత్తము ఇలా తీసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని వాటర్ను మరిగించుకోవాలి. అందులో పట్టీలు వేసేసి కొద్దిసేపు అయితే మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత మనం దానిని తీసేసుకొని ఒక కోల్గేట్ కోల్గేట్ను పాత బ్రష్కు పెట్టేసి మంచిగా ఇలా తోమేస్తే పట్టీలు అనేటివి చాలా తెల్లగా అవుతాయి. చూడండి, కొంచెం పేస్ట్ పెట్టి రుద్దేస్తే సరిపోతుంది. బ్రష్ పాత దాన్ని తీసేసుకొని ఇలా మొత్తం రుద్దేయండి. మొత్తం స్ప్రెడ్ చేస్తూ పట్టీలకి రుద్దేయాలి. ఏమన్నా మురికుంటే ఈ బ్రష్ తోటి పోతుంది కాబట్టి ఇలా మొత్తం తోమేసేయండి. ఇలా తోమేసి మంచి వాటర్ తోటి కడిగేసుకుంటే సరిపోతుంది. మనం షాప్కి వెళ్ళి క్లీన్ చేయించుకొని అవసరం లేకుండా డబ్బులు వేస్ట్ కాకుండా ఇలానైతే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను పట్టీలు ఎంత తెల్లగా అయిపోయినాయో, కొత్త వాటిలాగా అయిపోయినాయి. చూడండి, చాలా మంచిగానైతే యూజ్ అవుతుంది.